తెలంగాణ రాష్ట్రానికి మెడల్ ఎందుకు రావడం లేదు? మరి ఈ ప్రభుత్వం గడ్డి పీకుతుందా? మరి ఏం చేస్తా ఉన్నదని ఒక చెల్లెలు బ్రహ్మాండంగా క్వశ్చన్ చేయడం జరిగింది. అందులో పళ్ళు గిలుచుకుంటూ ఒక revanthreddy అనే అదృష్టగల ముఖ్యమంత్రి ఆడ కూర్చొని ఉన్నాడు. మరి ఆ మాటకు ఎలా ఇజ్జత్ అనిపించుంటుందో ఇక మనం ఆ ముచ్చటిని ఒక్కసారి చూసుకున్న తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక
గౌరవనీయులైన అధ్యక్ష, ముందుగా నేను మన రూలింగ్ పార్టీ ఈ బిల్ ప్రవేశపెట్టినందుకు నేను అభినందనలు తెలుపుతున్నాను. కానీ ఇప్పుడు పాయింట్కి వస్తే మన తెలంగాణ ఒలింపిక్స్లో ఎన్ని మెడల్స్ గెలిచిందో తెలుసా? 2024లో 0, నూటికి నూరు సార్లు 0. మన ఆర్యభట్ట కనిపెట్టిన సంఖ్యతో సమానం. సరే, మెడల్స్ రాలేదు పోనీ వదిలేద్దాము అంటే అసలు ఎంతమంది పాల్గొన్నారో కూడా తెలియదు. మన ప్రభుత్వం ఏం చేస్తుంది? గాజులు తొడుక్కుని ముద్దమందారం సీరియల్ చూస్తుందా? I demand the ruling party to answer what will be the next plans for the Olympics. Thank you.
అర్థమైంది కదా. ఆ పార్లమెంట్లో ప్రధానంగా ఎంచుకున్న ఒక టాపిక్ ఏందయ్యా అంటే, ఆ చెల్లెలు బ్రహ్మాండంగా మాట్లాడినందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. భారతదేశమే అభివృద్ధి దేశమని ప్రతి చోట మనం చెప్పుకుంటా ఉన్నాం. అదే భారతదేశం ప్రచారానికి పెట్టిన డబ్బులు దేశ అభివృద్ధికి పెడితే అమెరికాని మించిన అభివృద్ధి మన దేశం అవుతుందని గొప్పలు పెద్దలు ఆ రోజులు అన్నారు. మరి రాష్ట్రంలో విద్య కానీ, వైద్యం కానీ, ఆట రంగంలో కానీ, ఏ రంగాల్లో కానీ ఇది ఉంటేనే నడుస్తుంది. నేను యాజ్ ఏ స్పోర్ట్స్ ప్లేయర్గా చెప్తా ఉన్నా, నేను ఒక కరాటే ప్లేయర్ని. నా తోటి విద్యార్థులు చాలామంది, నా తోటి కరాటే ఆటగాళ్ళు చాలామంది ఇది లేక టాలెంట్ ఉన్నా అక్కడ కావాలని, ఇప్పుడు సపోజ్ SGFI game ఆడుతున్నారు పిల్లలు అనుకుందాం. ఆ SGFI నా స్టూడెంట్ అక్కడ దగ్గర దగ్గర 18 పాయింట్లు స్కోర్ చేసినా కూడా ఆపోజిట్ క్యాండిడేట్ అట ఆ SGFIలా 1,50,000 రూపాయలు కడితే ఆ కేటగిరీ ఒక పాయింట్ ఇవ్వకుండా అతనికి ఇనామస్ విన్నిచ్చిండ్రు. ఇదే విధంగా రాజకీయాలు గేమ్స్లో కూడా జరుగుతూ ఉన్నాయి, స్పోర్ట్స్లో కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలోనే SGFIలోనే తెలంగాణకు ఒక మెడల్ రావడం లేదు. అట్లాంటిది ఒలింపిక్లో తెలంగాణ నుంచి ఎవరు పోతారు? మనకు ఏర్పడ్డ ముఖ్యమంత్రి ఒక దరిద్రుడు, ఒక సన్నాసి, ఒక సవట మాలినాడు, ఒక బజారోడు, ఈ విధంగా రాష్ట్ర ప్రజలు తిడుతూ ఉన్నారు. అటువంటి ముఖ్యమంత్రి మనకు ఈరోజు ఎన్నుకోబడిండు. అతనికి ఎక్కడ ఏ భూములు ఖాళీగా ఉన్నాయి, ఏ రియల్ ఎస్టేట్ దందాలు ఎట్లా అమ్ముకోవాలి, ఏ విధంగా ప్రజల నుంచి భూములు లాక్కోవాలి, ఏం చేయాలనేది ఆయన ప్రధానంగా ఒక పన్నాగం పన్ని అది ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ రాష్ట్ర విద్యార్థులపైన, రాష్ట్ర భవిష్యత్తు పైన, నేటి బాలలు రేపటి పౌరులని అది గోడల మీదనే మిగిలిపోతుంది తప్ప ఈరోజు రాష్ట్ర విద్యార్థుల గురించి, దేశ విద్యార్థుల గురించి అటు నరేంద్ర మోడీ కానీ ఇక్కడ revanthreddy కానీ ఎక్కడైనా పట్టించుకునే సందర్భం మీకు అవుపడతా ఉందా? ఇదే స్పోర్ట్స్ గురించి నేను మా పిల్లోడిని మలేషియా సెలెక్ట్ అయినని పంపిస్తే కలెక్టర్ గారి దగ్గరికి, ఆ కలెక్టర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ దగ్గర పంపితే అక్కడ వరంగల్ డిస్ట్రిక్ట్ ఆఫీసరు ఈ గేమ్ పనికి రాదు, ఈ గేమ్ దేనికి రాదు అనుకుంటా సోదులు కొడతా ఉన్నాడు. నేను అన్నీ చూపెట్టినప్పటికీ మేము ఆడిపించేది అసోసియేషన్ గేము. ఆ అసోసియేషన్ గేమ్ను కూడా నువ్వు అది ఆడొద్దు, ఈ ఫెడరేషన్ గేమ్, ఇట్లాంటి సన్నాసులు రాష్ట్రంలో ఇంకా తయారై ఉన్నారు. డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ వాళ్ళు కానీ, స్టేట్ స్పోర్ట్స్ వాళ్ళు కానీ ఎక్కడ మిగిలితే ఏడ కుమ్ము తినేదని చూస్తున్నారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఒలింపిక్లో ఒక్క మెడల్ అయినా వచ్చిందా? అసలు ఎవరైనా ఉన్న ఒలింపిక్ మెడల్ని ప్రయత్నం చేస్తున్న విద్యార్థులు కావచ్చు, స్పోర్ట్స్ ప్లేయర్లు కావచ్చు, ఎక్కడైనా ఏ మూలైనా అవుపడతా ఉన్నారా? ఒకవేళ ఉన్నా వాళ్ళకు స్పాన్సర్షిప్ చేయడం చేతన కాదు ఈ congres ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ. నేను ఫలానా దిక్కు పోవాలి సార్, నేను ఇక్కడ సెలెక్ట్ అయ్యాను సార్, నేను ఇక్కడ నాకు ఇంత డబ్బులు అవసరం ఉన్నాయంటే ఏ లంగన కొడుకు కూడా ఒక రూపాయి ఇయ్యని పరిస్థితి, ఏ రాజకీయ నాయకుడు కూడా. అట్లా నేను 18 సార్లు తిరిగి చేతి రూపాయలు వృధా చేసుకొని 18 సార్లు తిరిగి లాస్ట్కి ఆ ఆటను ఆడకుండా వదిలేసిన పరిస్థితులు ఉన్నాయి. ఆర్థికంగా ఆదుకోవాలి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్న విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. అట్లాంటి విద్యార్థులకు ఈరోజు న్యాయం జరుగుతుందా? ఎక్కడైనా న్యాయం జరుగుతుందా? ఎవడైనా న్యాయం చేకూరుస్తున్నాడా ఏ రాజకీయ నాయకుడైనా? ఇంకెక్కడి నుంచి ఒలింపిక్ మెడల్ తయారవుతారు? ఆ అమ్మాయి ఎంత చక్కగా క్వశ్చన్ వేసిందంటే, భారతదేశంలో 2024లో మన భారతదేశంలో కానీ తెలంగాణ కానీ వచ్చిన మెడల్ సంఖ్య 0, ఆర్యభట్ట కనిపెట్టిన దాంతో 0 అని చెప్తా ఉన్నది. మరి ఈ ప్రభుత్వం గాజులు తొడుక్కొని ఉందా అని అమ్మాయి ప్రశ్నిస్తే నేను కూడా ప్రశ్నిస్తా ఉన్నా, ఈ ప్రభుత్వం చీర జాకెట్ లంగా వేసుకొని ఎక్కడైనా కూర్చొని ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏ ఒక్క విద్యార్థిని కూడా తయారు చేయని పరిస్థితి ఈరోజు తెలంగాణ నుంచి ఒక విద్యార్థి ఎక్కడ పోయి ఆడడానికి కూడా ఆస్కారం లేదంటే ఎంత దౌర్భాగ్యంగా ఉందో తెలంగాణ. రాజకీయాలంటే ఆశపడి జెండాలు ఎత్తుకొని డబ్బులు తినుకుంటూ వాళ్ళ బీర్లు దాక్కుంటూ వాళ్ళ మందులు దాక్కుంటూ ఓట్లు వేయడం తెలుసు నా విద్యార్థులు. కానీ గేముల పరంగా ఒక్కరు కూడా ఎదగడం తెలియదు. ఎదిగినా వారిని వదలనీయకుండా చేస్తారు ఈ రాజకీయ నాయకులు. ఈ వ్యవస్థ మారాలి అంటే విద్యార్థులు, అనుభవశాలి విద్యార్థులు బయటికి రావాలి, గొంతు విప్పాలి. ఎప్పుడు జెండా పట్టుకొని మందులకే బానిస కాకుండా నీ యొక్క అస్తిత్వానికి, నీ యొక్క గర్వానికి నువ్వు అలవాటు పడి ముందుకు సాగడం నేర్చుకో. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి వచ్చినా కానీ వారిని నిలదీసి అడిగేటట్టు ఉండాలి, నిలదీసి అడిగేటట్టు ఉండాలి. ఎంత దౌర్భాగ్యం అంటే అసలు revanthreddyకి స్పోర్ట్స్ పరంగా 0 to 0 knowledge లేని పరిస్థితి. అతనికి జనరల్ నాలెడ్జే రాదు, ఇంగ్లీషే రాదు, తెలుగు రాదు, ఏం మాట్లాడతారో ఆయనకే అర్థం కాదు. స్టేజ్ ఎక్కితే సన్నాసి బోగోసు మాటలు తప్ప ఇంకెన్ని రోజులు కేటీఆర్ మీద పాట పాడతావు అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా revanthreddy.